మనుషుల్లో రాను రాను మానవత్వం అంతరించిపోతుందనడానికి ఉదాహరణ కర్నూలు ఏదైతే ఫైర్ ఇన్సిడెంట్ జరిగిన బస్సు ఘటన. ఆ బస్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా అక్కడ చనిపోయినటువంటి శివశంకర్ బైక్ను తీసినట్లయితే అటు వెళ్ళిన వెహికల్స్ ఏవైతే ఉన్నాయో పంతొమ్మిది మంది చనిపోవడానికి కారణమయ్యే వాళ్ళు కాదు. దీంట్లో ఇంకొక ఘటన అనేది బయటకు వచ్చింది. ఏదంటే అక్కడ ఏదైతే బస్ ఇన్సిడెంట్ జరిగిందో ఆ బస్ ఇన్సిడెంట్లో చనిపోయిన వారి బూడిదని సేకరించి ఆ దగ్గరలో ఏదైతే మహబూబాబాద్ నుంచి అక్కడ కొన్ని కుటుంబాలు వచ్చి అక్కడ చనిపోయినటువంటి వారి బూడిదని సేకరించి పక్కనే ఉన్నటువంటి కాలువలో కడిగి ఏదైనా బంగారం కానీ వెండి కానీ దొరుకుతుందని చూస్తున్నారు. అయితే ఈ ఫోటో అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. దీనికి ఏదైతే ఇప్పటి వరకు చనిపోయిన వారి బూడిదన తీసుకెళ్లి దాంట్లో బంగారం దొరుకుతుంది అనే దానిపైన కూడా అసలు అక్కడ ఆ కుటుంబాలు ఆ బూడిదను ఎలా తీసుకెళ్ళాయి, దానిపైన అక్కడ అసలు ఆ దాంట్లో అలాంటివి ఉంటాయి, మనుషులు చనిపోయారు అనే బాధ కనీసం లేకుండా కూడా అలా బూడిదని తీసుకెళ్లి బంగారం కోసం ఆశపడి అక్కడున్న కాలువలో ఆ కడిగి ఆ బంగారాన్ని తీసుకుంటున్న ఫొటోస్ కూడా ఇప్పుడు కొన్ని మనం చూస్తున్నాం స్క్రీన్ పైన. వీళ్ళంతా కూడా వెళ్ళి ఆ బస్ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్లో బూడిదని బస్తాలలో నింపుకొని వచ్చి మరి ఆ పక్కనున్న వాటర్లో క్లీన్ చేసి క్లీన్ చేసి ఆ బంగారం ఏమైనా దొరుకుతుందన్న ఆశతోటి ఆ బూడిదని తీసుకొచ్చారు. ఎంత అసలు అంటే మనుషులకి మానవత్వం అనేది లేదా అనేది ఈ ఫోటో ద్వారా మనం చూడొచ్చు. ఇప్పటి వరకు ఏదైతే కర్నూలు ఘటన జరిగిందో అది దేశం అంతటా కూడా అంతమంది చనిపోవడం, దాంట్లో ఫ్యామిలీ ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఉద్యోగానికి దీపావళికి వచ్చి వేరే ప్లేస్కి వెళ్ళేస్తూ ఎవరి జాబర్స్ ఉన్నారు. అది చూసుకుంటే చాలా మంది ఫ్యామిలీస్ కూడా చాలా బాధల్లో ఉన్నాయి. ఆ బాధ అనేది పట్టించుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళు కూడా వెళ్ళేసి అక్కడ గోల్డ్ దొరుకుతుంది, ఆ చనిపోయిన వాళ్ళపైన ఆ కొంచెమైనా బంగారం ఉంటుంది, ఇయర్ రింగ్స్ కావచ్చు, అటు జ్యువెలరీ కావచ్చు, ఏదైనా ఉంటుంది, వెండి బంగారం కావచ్చు, ఏదైనా బ్యాగులలో ఉంటుంది. అది బూడిదలో కరిగిపోయి కనీసం మనకు బంగారం దొరుకుతుందనే ఆశతోటి ఇలా చెయ్యడం అనేది కూడా నిజంగా మనుషులు అనేది ప్రాణు రాను కూడా డబ్బుకు బంగారం కావచ్చు అటు దానికి కూడా ముందుంటున్నారు తప్ప ఒకరికి హెల్ప్ చేద్దాము అంటే మానవత్వాన్ని మర్చిపోతున్న రోజులు ఇవి. కనీసం అంతమంది చనిపోయారు, అక్కడికి ఎలా వెళ్తాము, అంతమంది అంటే చనిపోయిన గుర్తులున్నాయి, మనం వెళ్ళడం తప్పు అని కూడా కనీసం ఆలోచించకుండా అలా వెళ్ళి సేకరించడం, బూడిదని కడిగి దాంట్లో ఉన్న వస్తువులను తీసుకోవడం కూడా చాలా నీచమైన పని అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ చనిపోయిన కుటుంబాలు దాదాపు పంతొమ్మిది మంది చనిపోయారు. ఆ ఘటనలో మంటల్లో కాలిపోతూ వాళ్ళ ఆర్తనాదాలు కావచ్చు, అటు ఆ ఫ్యామిలీస్ బయట వాళ్ళ లోపల బస్సులో ఉండి తగలబడిపోతున్న వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు బయట పడి వాళ్ళ ఫ్యామిలీస్ లోపల మంటల్లో చిక్కుకున్నారని అరిచే వీడియోస్ కూడా మనం ఆ కర్నూలు ఘటన జరిగినప్పుడు చూస్తూ ఉన్నాము సోషల్ మీడియాలో.
దానికి తరహా చనిపోయిన తర్వాత డెడ్ బాడీలు అసలు గుర్తుపట్టని విధంగా డెడ్ బాడీలన్నీ ఆ బస్సులో పడిపోయి ఉన్నాయి. అసలు ఆ ఘటనలో చనిపోయిన వారి కుటుంబాల ఆర్తనాదాలు కూడా ఇప్పటికీ అందరి చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. కనీసం బాధ్యత లేకుండా అక్కడ ఉన్నటువంటి బూడిదని తీసుకొచ్చి ఇలాంటి చెత్త పనులకి వాడడం కూడా చాలామంది సోషల్ మీడియాలో కావచ్చు, అటు వేరే ఏదైనా చాలామంది కావచ్చు, దీన్ని చాలా నీచంగా చూసారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకు బస్ యాక్సిడెంట్ జరిగిన కర్నూలు ఘటన ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యంగా మనం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అటునుంచి ఆ తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు ఆ బస్సు ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. ఆ ఫైర్ యాక్సిడెంట్ జరగడానికి ముఖ్య కారణం అక్కడ పడిపోయి యాక్సిడెంట్ అయి పడిపోయినటువంటి శివశంకర్ కావచ్చు, ఎర్రిస్వామి బైక్ యాక్సిడెంటే ముఖ్య కారణం అని తేల్చి చెప్పడము. దాంట్లో ముఖ్యంగా ఎర్రిస్వామి ఆ శివశంకర్ యాక్సిడెంట్లో పడిపోయిన తర్వాత శివశంకర్ అక్కడ చనిపోయి ఉన్నాడు. అక్కడ బైక్ అనేది రోడ్డు మధ్యలో పడిపోయింది. ఆ బైక్ను కొంతమంది అటుగా వెళ్ళినటువంటి ఆ ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగే దానికన్నా ఒక అరగంట ముందు కూడా శివశంకర్ బైక్ని ఒక పంతొమ్మిది వాహనాలు దాటేసి ఆపి శివశంకర్ చనిపోయాడు అని నిర్ధారించుకొని కొంతమంది అలాగే హెల్ప్ చేయకుండా ఆ చనిపోయిన డెడ్ బాడీని ఆ ఎర్రిస్వామి అనే వ్యక్తిని ఆ బండిని రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయారు. ఒక్కరైనా అక్కడ బాధ్యతగా వహించి ఉంటే ఆ బైక్ని కానీ అక్కడున్న వ్యక్తిని కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ బైక్ను పక్కకి రోడ్డు మీద నుంచి తీసేసి పక్కకు పెట్టినట్లయితే ఇప్పుడు పంతొమ్మిది మంది చనిపోయేవారు కాదు, అన్ని కుటుంబాలకు అంత బాధను మిగిల్చేది కాదు ఆ కర్నూలు ఇన్సిడెంట్. ఏదైతే ఆ బైక్ను రోడ్డు మీద అటు అటుగా వెళ్ళినటువంటి పంతొమ్మిది వాహనాలు పోలీసులు కూడా ఏ ఆ ఇన్సిడెంట్ జరిగే ముందు ఏవైతే శివశంకర్ ఇన్సిడెంట్ యాక్సిడెంట్ బైక్ ఇన్సిడెంట్కు మధ్య మరియు ఆ బస్ ఇన్సిడెంట్కు మధ్యలో ఏదైతే టైం ఉందో దాంట్లో పంతొమ్మిది వాహనాలు అటుగా వెళ్ళి వాళ్ళ యాక్సిడెంట్ను కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోయారని కూడా గుర్తించారు. అదే ఆ పంతొమ్మిది వాహనాల్లో ఒక్కరైనా బాధ్యతగా ఉండి ఉంటే ఇంత పెద్ద యాక్సిడెంట్ జరిగేది కాదు, అంతమంది మంటల్లో ఆహుతయ్యే వాళ్ళు కాదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే ఆ బైకును నిర్లక్ష్యంగా చూడకుండా వెళ్ళిన అక్కడ డ్రైవర్ను కూడా వాళ్ళు అదుపులోకి తీసుకొని అడిగినప్పుడు ఆ బైక్ ఏదైతే శివశంకర్ ఫ్రెండ్ ఎర్రిస్వామిని కూడా అదుపులోకి తీసుకొని ఆ చెప్పినప్పుడు వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారణ జరిపిన తర్వాత కూడా పోలీసులు ఇది అందరి నిర్లక్ష్యం, అటు డ్రైవర్ కావచ్చు, ఇటు ఏదైతే ఆ వెళ్ళినటువంటి పంతొమ్మిది మంది వాహనాలు కావచ్చు, వాళ్ళ నిర్లక్ష్యం కారణంగా కారణంగానే ఇంత పెద్ద బస్ ఇన్సిడెంట్ జరిగింది. అందులోనూ ఒక్కరు అప్రమత్తమైనా సరే ఆ ఇన్సిడెంట్ జరిగేది కాదు, అంతమంది చనిపోయేవారు కాదు అని కూడా తేల్చి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఇలాంటి ఘటనలు అంతమంది చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ బూడిద తీసుకెళ్ళి కడిగి దాంట్లో ఉన్న బంగారాన్ని తీసుకోవడం అది ఎంత ఆ ఇంకా ఆ ఆ రోజు జరిగిన ఘటనలో వాళ్ళందరూ కూడా అంత కొంచెం కూడా బాధ్యత లేకుండా వహించడం, దాని తర్వాత ఇలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేయడం కూడా మానవత్వం అనేది మంటగలిసిపోతుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఘటనలపై కూడా అందరూ కూడా వ్యతిరేకించాలి. ఎందుకంటే ఆ కొన్ని రో ఒక ఏదైనా సంఘటన జరిగినప్పుడు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, అక్కడ ఇంకో ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనుషుల మీదే ఉంటుంది. అక్కడ వెళ్ళే వాళ్ళు కూడా పట్టించుకున్నట్లయితే ఇలాంటి ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంటుంది. కాబట్టి అక్కడ వెళ్ళిన వాళ్ళు కూడా కొంత హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ అక్కడ ఇంకోటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.